జై బోలో విశ్వకర్మ భగవానకి జై, బోలో విశ్వకర్మ భగవానకి జై, బోలో విశ్వకర్మ భగవానకి. ఇంతవరకు అందరూ కూడా అన్ని విషయాలు మాట్లాడేశారు. నేను మాట్లాడవలసింది బయట వచ్చేటప్పుడు ఒక ఇద్దరు అడిగారు, సార్ మీకు ఏ రకంగా పద్మశ్రీ వచ్చింది, దాని గురించి చెప్తే సంతోషపడతాము. చాలా మంచి విషయం. సభలో ఉన్నటువంటి అందరికీ కూడా పేరు పేరున అందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ, నాకు ఏ విధంగా ఇది వరించింది అని ఇద్దరు ముగ్గురు వచ్చేటప్పుడు అడిగినారు. ఖచ్చితంగా తప్పకుండా తెలుసుకోవాలి, అందరికీ కూడా ఇది అవసరం కూడా. అందరూ కూడా ఆనిముత్యాలే, ఇక్కడ ఎవరు కూడా తక్కువ లేరండి. ఇక్కడ కూర్చున్న వాళ్ళు అందరూ కూడా ఆనిముత్యాలే, not only మీ, అందరూ. అయితే ఎందుకు వస్తుంది, ఎలా వస్తుంది అన్న ప్రశ్న చాలా మందికి తెలియట్లేదు. సుమారు పన్నెండు సంవత్సరాలుగా నేను ప్రయత్నం చేయడం జరిగింది. పన్నెండేళ్లుగా కూడా అప్లికేషన్ పంపించడం పంపిస్తూనే ఉన్నా పంపిస్తే ఉన్నా. వాళ్ళు అవి తీస్తున్నారు, పారేస్తున్నారు, తీస్తున్నారు, పారేస్తున్నారు. రికమెండేషన్స్ లేదు, ఏమి లేదు. గత జరిగిన పదమూడు సంవత్సరాల తర్వాత నరేంద్ర మోడీ గారు ప్రతిదీ కూడా క్షుణ్ణంగా పరిశీలన చేసిన తర్వాత మనం ఎక్కడ ఉన్నాం, ఎవరైనా విశ్వకర్మనా అవన్నీ కూడా కాదండి, ఎక్కడ ఎవరెవరు ఏమేమి చేస్తున్నారు, ఒక కోణం మాత్రమే రాత్రి పగలు కష్టపడినటువంటి యొక్క మన యొక్క ప్రొఫైల్ చూడడం కాదండి. మీరు గమనించాలి ఎప్పుడు కూడా, మనం కష్టపడి పని చేసినా కూడా ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి, వాడికి ఏమీ రాదు అనే విషయం ఎప్పుడు మర్చిపోండి. దయచేసి ఎవరు ఎదుటి వాళ్ళని కూడా మీ దగ్గర ఉన్న మన వాళ్ళ దగ్గర ఉన్న పెద్ద తప్పు ఏంటంటే వాడికి ఏమీ రాదు, అటువంటి మాటలు వదిలేసేయండి. మనకేమొచ్చు అని చూసుకుంటే మనకు కొన్ని ఆ గ్రంథాలను చదువుకుంటే అంటే అసలు సముద్రం లాగా పోతూనే ఉంటుంది. కొన్ని వేల గ్రంథాలు చదివినా కూడా ఇంకా కనబడుతుంది. అయితే నేను లాస్ట్ సమాజానికి మనం ఏం చెప్తున్నా అంటే, కాలం అనేది ఎప్పుడు కూడా వెళ్తూనే వెళ్ళకపోతూనే ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, మీరు కూర్చున్నా, లేచినా, నిద్రపోయినా, మరి స్కూల్కి వెళ్ళినా, ఆఫీస్కి వెళ్ళినా, మీరు పని చేసినా పని చేయకపోయినా కాలం అనేది తిరిగిపోతూనే ఉంటుందండి. అయితే మీరు మరి ఎప్పుడు వెళ్ళేసుకోవాలండి, ఎలా చేయాలి? మీరు కాలానికి, కాలం ఎప్పుడు కూడా పరిగెత్తుకునే ఉంటుంది. ఎప్పుడు గమనించాలి విషయం, కాలం ఎప్పుడు కూడా పరిగెత్తుకునే ఉంటుంది. మరి కాలం ఎప్పుడు పరిగెత్తినప్పుడు నువ్వు ఎట్లా పరిగెత్తాలి? నువ్వు కూడా కాలం పరిగెత్తాలా? లేదు. కాలానికి ఎదురు తిరిగి నువ్వు చేయవలసిన పని ఏదైతే ఉందో వాటిని కష్టపడి రాత్రి పగలనక నువ్వు చేయవలసింది మనస్ఫూర్తిగా దాని మీద లగ్నం చేసి, ఎందుకంటే మనం స్వలాపేక్ష లేకుండా మనం చేయగలిగితే మన మీద ఆ విశ్వకర్మ భగవాన్ యొక్క ఆశీస్సులు మన మీద మెండుగా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. రెండవది అన్నిటికంటే అంటే మనం ఆ కాలానికి మనం కూడా చేసినట్లయితే కాలం నీ ఎంబడి పరిగెత్తి వస్తుంది, గుర్తుపెట్టుకోండి. కాలం నీ ఎంబడి పరిగెత్తి వస్తుంది. నువ్వు పని చేసినప్పుడు కాలం నీ ఎంబడి పరిగెత్తి వస్తుంది, ఇది గుర్తుపెట్టుకోవాలి మీరు.
మరి ఇప్పుడు చేశానంటే పని అరే ఎప్పుడే అయిపోయిందా, మొన్ననే కదా ఇచ్చాను, అప్పుడే టైం అయిపోయిందే, మొన్ననే ఇచ్చాడు, నేను పని చేసి లేదే, అప్పుడే టైం అయిపోయిందే అంటే కాలం నీ ఎంబడి పరిగెత్తుంది. కాలం పరిగెత్తడం కాదు, కాలానికి అంబడి మనం పని చేసినట్లయితే కాలాన్ని ఎదురు ఎదురు తిరిగి మనం చేయవలసిన పని ఏమిటి, భూమి మీద మనం దేనికి వచ్చాం, మనం ఏం చేయడానికి వచ్చాం అని విషయాన్ని ఎప్పుడు కూడా మనసులో ఉండాలి. దయచేసి నేను ఎక్కువ సమయం తీసుకోవట్లేదు, ఎందుకంటే మనం ఇంకా చాలా మంది ఇంకా ఎక్కువ మంది ఇంకా పురస్కారాలు ఇవ్వాలి, వాళ్ళందరికీ కూడా మనం ఆశీర్వచనం చేయాలి. కాబట్టి నాకు ఇచ్చిన ఇంకా మాట్లాడంటే చాలా ఉంది చెప్పడానికి, ఇప్పుడు కాదు ఇంకొక సమయం తీసుకుంటాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన వారికి నమస్కారాలు తెలియజేసుకుంటున్నా.